దేశ సరిహద్దులో వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్ కు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నివాళి అర్పించారు శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండకు వెళ్లి జవాన్ భౌతిక కాయం వద్ద అంజలి ఘటించారు మురళీనాయక్ తల్లిదండ్రులను ఆయన ఓదార్చారు కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలుగా అండగా ఉంటాయని భరోసా కల్పించారు వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు ఆయన స్మారక చిహ్నం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు ఇలా కేంద్రంలో కాంస్య విగ్రహం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు మురళీనాయక్ కుటుంబానికి ఐదెకరాలతో పాటు మూడు వందల గజాల ఇంటి స్థలం ఇవ్వనున్నట్లు తెలిపారు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేందుకు నిర్ణయించారు తో కూడిన పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళీ నాయక్ కూడా అగ్నివీర్గా గత రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి మన తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటాం కూడా చెప్పాను నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు ఎందుకు ఆయన మనకు ఆ ఉద్యోగాలు తల్లిదండ్రులు కానీ నేను రైల్వే ఉద్యోగం వచ్చిన రైల్వే ఉద్యోగానికి పోలేదు దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతాను వ్యక్తి కానీ దురదృష్టవ చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ల వయసు తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది పదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదుల తోటాలు కానీ సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యావసం దాని ప్రాణాలు మొత్తం సమస్త బాల కనిపిస్తూనే ఉంటాయి దాని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మరణం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మనం ఎవరు భారతదేశంలో ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఎప్పుడు మన పరాయ దేశాల మీద యుద్ధం దా చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మన యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు అలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషులు చంపించేసి దానికి పర్యవసానమే ఇక్కడ నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీర నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పటిదాకా దాహం తీర ఇప్పటికీ అమాయకులు పట్టం పెట్టుకుంటా ఉన్నారు నిన్ను కూడా చూసాం సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ ని వైలేట్ చేసిన ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై దాడులు కావచ్చు కశ్మీర్ లో ఎత్ని క్లెన్సింగ్ కావచ్చు కోయం దాడులు కావచ్చు పేలుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేరుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠం గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకున్నారు ఆయన వీరికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి బంధువర్గం అందరూ ఉన్నాము ఇక్కడ అందరూ మేము ముగ్గురు కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్ప్రెషన్ అని ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల లెక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేస్తారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ఆ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో పెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేస్తుంది ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్టవశాత్తు ఇలాంటివి జరిగిన మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఇరుకుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ తోయబా లేదా జైషే మహమ్మద్ వాళ్ళు కూడా భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు సీజ్ ఫైర్ ని దయచేసి మనం ఎవరు నమ్మటైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి ఇంక మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ కాళ్ళకొచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళ బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్లీ సీజ్ ని వైలేట్ చేశారు ఇది